హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నాకు జన్మనిచ్చినటువంటి పూజ్యులు మా నాన్నగారు అయినటువంటి మల్లాది శ్రీకృష్ణయ్య గారు, చిట్టెమ్మ గారులకి సదా రుణపడి ఉంటానండి. కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అండి. గోంగూర ఇప్పుడే కోసుకున్నా అండి ఆ చెట్టుది. ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో చెట్టు, ఇప్పుడే కోసేసానండి మొత్తం. ఎంత పెద్దగా పెరిగిందో చూడండి. 150 గ్రాములు గోంగూర పట్టిద్దండి. ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నా 150 గ్రాములు. మీరు తీసుకుంటే 3 కట్టలు సరిపోతుందండి. మీరు ఇంట్లో ఉంటే ప్రాబ్లం లేదు. 3 కట్టలు అయితే మీకు గోంగూర చికెన్ ముప్పావు కేజీలోకి సరిపోతుంది. 150 గ్రాములు పడుతుందండి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మొక్కలు కూడా వస్తున్నాయండి ఇక్కడ చూడండి. గోంగూరలోకి ఇక్కడ కరివేపాకు చెట్టు ఉందండి. దీన్ని కూడా కరివేపాకు కూడా కొంచెం కోసుకుంటున్నాను. ఇంట్లో కోసుకొని వంట చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంగ్రీడియంట్స్ గోంగూర చికెన్లోకి ఏం కావాలో చెప్తానండి. ఇదిగోండి, ఒక 10 లవంగాలు, ఒక హాఫ్ స్పూను మిరియాలు, ఒక 5 యాలకులు, ఒక స్టార్ పువ్వు ఒకటి తీసుకున్నా అండి. ఇక్కడ కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఒకటి, అల్లం 2 ముక్కలు చిన్న చిన్న, ఒక పెద్ద ముక్క ఒకటి చిన్నది. ఇక్కడ వచ్చేసి ధనియాలండి, ఒక 3 స్పూన్లు ధనియాలు, టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకున్నా అండి. చికెను లెగ్ పీసులు ప్లస్ చిన్న చిన్న పీసులు అండి. దాని పక్కన కూడా కొన్ని పీసులు ఉన్నాయి, చిన్న చిన్న పీసులు. ఇవ్వండి, లెగ్ పీసులు ఒక 4 ఉన్నాయండి మా బుడ్డోళ్ళకి ఇద్దరికి. అదేనండి నా మనవరాలు మనవాడు ఇద్దరు ఉన్నారు, మహా అండ్ కన్నయ్య ఇద్దరికండి ఇవి. ఇటు వచ్చేసి గోంగూర అండి, గోంగూర 150 గ్రాములు. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని, ఈ రెండింటిని మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసా. ఇక్కడ వచ్చేసి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇందులో వచ్చేసి మనం గోంగూర శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నది 150 గ్రాములది ఉంది కదండి, అది ఇందులో వేస్తున్నాము. వేసుకొని దాన్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు తిప్పుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు చేసుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వేసుకున్నాము. ఇందులో ఇటు వచ్చేసి కాడలు లేకుండా చూసుకొని వీటిని తుంపుకోవాలండి. చూడండి మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ ఉంది కదండి, ఇందులోకి నేను పచ్చిదే వేస్తానండి. అందరు వేయించి అట్లా వేస్తారు, కానీ నేను పచ్చిదే అన్నీ కలిపి గరం మసాలా మొత్తం, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి, ధనియాలు లవంగాలు యాలకులు అన్నీ కలిపి ఇట్లా పేస్ట్ లాగా పట్టుకుంటానండి. అప్పటికప్పుడు పట్టుకుని వేసుకుంటాను. ఇది మా మమ్మీ అమ్మగారు చేస్తారు ఈ ప్రాసెస్, మా అమ్మమ్మ కూడా ఇదే ప్రాసెస్, నేను కూడా ఇదే చెప్తున్నా మీకు. గరం మసాలా వేసుకునే వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు. ఉప్పు తగినంత మీకు తెలిసిందే కదండి, నేను ఉప్పు గురించి అసలు చెప్పలేను, ఎందుకంటే నాకు ఉప్పు. ఈ గరం మసాలా అంతా కూడా దీనికి పట్టించేసి అల్లం పేస్ట్ అంతా ఇందులో వేసేద్దామండి. ఇది వచ్చేసి కుక్కర్ అండి. కుక్కర్లో వేసి ఒక 1-2 విజిల్స్ వచ్చినాక ఉంచేసి తీద్దామండి. ఒక 3 స్పూన్ల కారం వేసానండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇది వచ్చేసి నేను 3 స్పూన్ల కారం వేసా, ఉప్పు తగినంత వేసా, పసుపు వేసానండి. పసుపు 1 టేబుల్ స్పూన్ వేసా. ఇదంతా మీకు తెలిసిందే కదండి. ఇందులో వేసి ఒక 5 మినిట్స్ వేగనీయాలండి. వేగనిచ్చిన తర్వాత వేగాక, కొంచెం వేగాయిన తర్వాత అందులో కొంచెం వాటర్ పోసి 2 విజిల్స్ రానివ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇది సాఫ్ట్గా అయింది. సాఫ్ట్గా అయిన దాన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇటు వచ్చేసి చికెన్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఒక 3, పచ్చిమిర్చి ఒక 3 ఇలా ముక్కలుగా చేసుకొని వేగనిద్దామండి. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేగనిద్దాము. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు మనం టమాటాలు తీసుకున్నాం కదండి, ఆ టమాటాలు ఇందులో వేయండి. టమాటాలు, కరివేపాకు.
ఇది సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని ఉండండి. ఇవ్వండి, ఇవి సాఫ్ట్గా అయిపోయినాయి. ఈ లోపల నేను విజిల్ తీసి పక్కన పెట్టుకుని ఉన్న వాటర్ అదంతా చూడండి. ఇప్పుడు మనం దీన్ని ఇందులో షిఫ్ట్ చేసుకుందామండి. వీటిలో వేసేద్దాం దీన్ని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు మొత్తం వేగిపోయినాయి, సాఫ్ట్గా అయినాయి కూడా. చూపిస్తాం ఇప్పుడు. వేడి సాఫ్ట్గా అయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి ఇగోండి గోంగూర పేస్ట్లా పట్టుకొని పెట్టుకున్నా కదండి, దాన్ని ఇందులో వేద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిపోయిందో. గోంగూర చికెన్ రెడీ. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చేదాకా మనం ఉడకనివ్వాలి. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే చాలు, ఇందులో మనం దించేసుకోవచ్చు. ఈ లోపల మనం కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత మనం దీన్ని దించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ రెడీ. చాలా టేస్ట్ ఉందండి, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. 5 మినిట్స్ తర్వాత దీన్ని ఇలా ఉంచేసి సిమ్లో ఉంచేసి మనం దించేసుకుందామండి. మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత దించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన గోంగూర చికెన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మరొకసారి నేను చేసిన రెసిపీని ఒకసారి మీకు ప్రజెంట్ చేస్తాను, చూడండి. Thank you, thank you all. Friends, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత బంద్ చేశానండి. ఈ విధంగా పర్ఫెక్ట్ సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. మీ దగ్గర ఉండి చూడండి, చూడండి గ్రీన్ గ్రీనిష్గా కనిపిస్తుంది.
రెసిపీ చూసారు కదండి, నచ్చిందా మీకు? అయితే వెంటనే లైక్ చేయండి. Thank you, thank you very much. మా అమ్మకు మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఈ రెసిపీని చూసిన వారందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. అండ్ చిన్నపిల్లలు అయితే వాళ్ళకి నా దీవెనలు. Thank you.
Hi friends, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి.